హైదరాబాద్లో real estate రంగంపై హైడ్రా ప్రభావం చూపిందని తెలుస్తుంది. దేశంలోనే 9 ప్రధాన నగరాలలో జూలై నుంచి సెప్టెంబర్ నెల మధ్య గృహాల విక్రయాలపై ప్రాప్ డిప్యూటీ అనే సంస్థ ఒక నివేదిక విడుదల చేసింది. నివేదిక ప్రకారం హైదరాబాద్ నగరంలో real estate రంగంలో గృహాల విక్రయాలు 42% క్షీణించాయి. ఆ తర్వాత బెంగళూరు 26%, కోల్కతా 23%, పుణే 19%, చెన్నై 18%, ముంబై 17%, థానే 10% తగ్గాయి. దేశ రాజధాని ఢిల్లీలో ఎన్సీఆర్ 22%, నవీ ముంబై 4% విక్రయాలు పెరిగే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. పై 9 నగరాలలో జూలై, సెప్టెంబర్ నెలలో గృహాల విక్రయాలు 1,04,393 యూనిట్లుగా ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. గత ఏడాది ఇదే సమయంలో 1,26,848 యూనిట్లు విక్రయాలు జరిగాయి. ఈ ప్రకారం 18% పతనమైనట్లు తెలుస్తుంది. హైదరాబాద్ నగరంలో జూలై, సెప్టెంబర్ నెలలకు సంబంధించి గృహాల విక్రయాలు 12,082 యూనిట్లుగా ఉండొచ్చని తెలుస్తుంది. గత ఏడాది ఇదే సమయానికి 20,658 యూనిట్లు విక్రయాలు జరిగాయి. దేశంలోని అన్ని నగరాల కంటే హైదరాబాద్లోనే గృహాల విక్రయాల్లో క్షీణత నమోదైందని తెలుస్తుంది. అంతకుముందు ఏడాది హైదరాబాద్ నగరంలో దేశంలోనే ఎక్కువగా ఇల్లు విక్రయాలు ఇక్కడే నమోదు కావడం విశేషం. మహానగరాలను కాదని హైదరాబాద్లోనే real estate రంగం దూసుకుపోయిందని, ఇప్పుడు పరిస్థితి అందుకు విరుద్ధంగా మారిందని భారత రాష్ట్ర సమితి నాయకులు అంటున్నారు. హైడ్రా దూకుడు వల్ల హైదరాబాద్లో గృహాల అమ్మకాలలో తగ్గుదల ఏర్పడిందని అంటున్నారు. కొందరు అక్రమార్కులు చట్టవిరుద్ధమైన పనులు చేశారు. వారి వల్ల నిర్మాణ రంగం పూర్తిగా కుదేలైంది. అక్రమాల లేఅవుట్ల వల్ల అమాయకులు బలైపోతున్నారని real estate వ్యాపారులు, ఇతర రంగాల వారు అంటున్నారు. హైడ్రా దూకుడు వల్ల చెరువుల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరూ ఇళ్లను కొనుగోలు చేయడం లేదు. చాలా దూరం వరకు అపార్ట్మెంట్లలో ఫ్లాట్లు కొనుగోలు చేయడం లేదు. ఇండిపెండెంట్ ఇల్లు, ఓపెన్ ఫ్లాట్లను కొనుగోలు చేయడానికి ఎవ్వరూ ఆసక్తి చూపడం లేదు. పరిస్థితి దారుణంగా ఉందని, కరోనా కాలం నాటి ఆందోళన కనిపిస్తుందని real estate వ్యాపారులు అంటున్నారు. సాధారణంగా దసరా, దీపావళి సమయాల్లో ఇల్లు విక్రయాలు జోరుగా ఉంటాయి. కానీ అలాంటి సంకేతాలు ఇప్పుడు కనిపించడం లేదు. పేరు పొందిన సంస్థల ఇళ్ల విక్రయాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. హైడ్రా దూకుడు వల్ల చాలామంది ఒకటికి 20 సార్లు ఆలోచించుకొని ఇళ్లను కొనుగోలు చేస్తున్నారని, అందులోనూ ప్రీమియం గృహాల జోలికి వెళ్లడం లేదని real estate వ్యాపారులు అంటున్నారు. భూముల ధరలు కూడా దారుణంగా పతనమయ్యాయని, శివారు ప్రాంతాల్లో ఒక్కో ఫ్లాట్పై నికారంగా 10 లక్షల వరకు విలువ తగ్గిందని వ్యాపారులు అంటున్నారు. ప్రభుత్వం తమకు శుభవార్త చెబితేనే real estate రంగంలో కాస్త కదలిక వస్తుందని వివరిస్తున్నారు. రేవంత్ ప్రభుత్వం హైడ్రా పేరుతో వ్యవస్థను తీసుకురావడం మంచిదే. కాకపోతే దీనివల్ల పకడ్బందీగా వ్యాపారం చేసేవారు ఇబ్బంది పడుతున్నారని real estate వ్యాపారులు పేర్కొంటున్నారు.